ఇక వీళ్ళకి ఏం పోయే కాలం వచ్చిందో ఏమో గాని నోరు లేని పసి పోరగాళ్ళని ఎట్లా ఎత్తుకపోబుద్ధి అవుతుందో ఏమో గాని ఇక గీ ముచ్చటకొస్తే ఢిల్లీ పూణేలకెళ్ళి పోరగాళ్ళని ఎత్తుకొచ్చి గీడ అమ్ముతున్నారట. ఇక తాజాగా ఘట్కేసర్ మేడిపల్లిలో ఓ ఆర్ఎంపీ డాక్టర్ శోభారాణి ఒక పిల్లను వాళ్ళకి అమ్ముతుంటే పోలీసులు దొరకబట్టిరటుల్లా. ఇక ఆమెను పోలీసు వాళ్ళు గట్టిగా అరుచుకునే వరకు ఇప్పటికే పదహారు మంది పోరగాళ్ళను అమ్మినట్లు ఒప్పుకున్నదట. ఇక గా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోరగాళ్ళను కొనుక్కున్న వాళ్ళంతా తల్లిదండ్రులు లేరని కొనుక్కున్నాం గానీ గిట్ల ఎత్తుకొచ్చిరా అని పరిశాన్ అవుతుర్రట.
మాకు మందే దిక్కు సారు, సారు చేస్తాం.
అంటే మీరు డబ్బులు పెట్టి తీసుకున్నారా? మీరు
డబ్బులు పెట్టి తీసుకున్నాను నాయన.
డబ్బులు పెట్టి తీసుకున్నావు. మా కడుపు వంట పట్టలేదని మేము కన్న దేవుళ్ళ కడిపోయినావు.
ఎంత ఎంత తీసుకున్నారు?
మేము కమ్మాల ఉంచుకున్నాం. మా పిల్లగాడు మాకు వస్తే మేము బతుకుతాం, లేకపోతే జైలు చేస్తాం, మందగా చేస్తాం. మేము ఊళ్ళో పోలేము, ఊళ్ళో పోలేము, ఊళ్ళో బాబు మేము బతకం సారు, మేము బతకం.
మీ బతకను నాయన, నా కొడుకు లేదే.
ఏడికైనా వస్తాను మా నా కొడుకులన్నీ నేను ఉండను. నా కొడుకు కావాలంతే. నా అమ్మ, నాయనా, నా దేవుడా.
సో అది ఇక్కడ వాస్తవానికి ఎవరైతే
లేక మాకు
ఇప్పుడు మీ పోలీసు వాళ్ళు ఎప్పుడు ఎక్కడ తీసుకున్నారు మిమ్మల్ని? పిల్లని పాపని పోలీసు వాళ్ళు వచ్చి ఎక్కడ తీసుకున్నారు?
పిల్లల్ని ఎక్కడి నుంచి తీసుకెళ్లారంటే మీ ఇంట్లో నుంచి తీసుకెళ్లారా ఇట్లా?
లేదు సార్, డాక్టర్ గారి దగ్గరే తీసుకున్నాం. She a gynaecologist, R M P doctor. మేము మా ఇంటి దగ్గరలోనే కాబట్టి మేము అక్కడికి తరచూ జ్వరము ఏమైనా వచ్చినప్పుడు, దగ్గు తుమ్ములు వచ్చినప్పుడు అక్కడ పోయి చూపించుకుంటూ ఉంటాం. అట్లా ఈ విషయం పిల్లలు పుట్టారన్న విషయం తెలుసుకున్న తర్వాత మా చెల్లికి మేము అక్కడి నుంచి అడిగామండి, ఎవరైనా పెంచుకోలేని వాళ్ళు ఉంటే పెంచుకోలేని వాళ్ళు ఉంటే ఇవ్వమని అడిగినామండి మేము.
మీ దగ్గర నుంచి ఎవరు?